మాధవరావు గారు పది మందికి ఉపయోగపడే వ్యక్తి ఇలాగే నన్ను కాపాడండి డోంట్ వరీ ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు అంటే ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 నారాయణరావు గారు ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు లాంటి మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మిగిల్చారు ఏమిటో ఆ మొదల స్వీసగలాలి నన్ను కుదిరే బాగుండేది అవును

కావాలని స్లిప్ అయిపోయింది కాబట్టి మై డాడ్ మెట్ విత్ డోంట్ వరింగ్ విల్ హ్యాపన్ ఎవ్రీథింగ్ విల్ బిల్ గాడ్ ఇస్ గ్రేట్ గాడ్ ఇస్ గ్రేట్ దేవుడు నాడు ఆయనకి ఎలా ఉంది డాక్టర్ అవుట్ ఆఫ్ డేంజర్ బట్ మినిమం సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ని ఇసుకలారీతో గుర్తించినా గానీ అటు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం బ్యాడ్ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్ల వేయాల్సిన దండలు నువ్వే చూసి వచ్చావిట్రా వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం స్మశానానికి వెళ్ళాడు నీకు శుభవార్తీ ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వేసేసి దండలు కొన్నా మీ నాన్నకి వచ్చేస్తుందిరా ఆ డాక్టర్కి ఓకే మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రామ్మారా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి ఉషా బట్ డాడీకి ఎలా ఉందని నీ బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డు తీసుకునే రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డు తీసుకునే వస్తా అరే అప్పుడు ఎలా చేయంటమ్మా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి నువ్వు మంచి కలిసిపోయంట కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ పని నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు నువ్వు కాలు కింద పెట్టుకుండా ఉండడం కోసం నీ కోసం వీల్ చైర్ తీసుకొచ్చాను దొరకలేదా ముందు ఆఫీస్ కెళ్ళి ఫైల్స్ అని ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు నువ్వు మధ్యలో ఇంటర్ఫీరే మ్యాటర్ మొత్తం జరగొట్టేస్తావు అనవసరంగా నా తీసుకు ఫైర్ తెప్పించా బా నా ఎడంక నదురుతుంది నీకు ఏమన్నా అవుద్దేమో అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకే అవుద్దురా సముద్రంలో సునామి వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవటం లేదు ఇలా పిచ్చిపోకూడదు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాడా అద్దెకి తెచ్చి నీ వీల్ నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా మేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పెళ్ళబతో కాపురం చేయించాడు నువ్వు ఆ తెరాల్లో ఒక మాధారం చంపలేకపోయావాళ్ళు మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావులక్క వెరీ బ్యాడ్ నగరు ఆ మాధవరావు చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేడు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారకులు ఎవరు నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నెంబర్ టూకి ఎలా వచ్చింది ఏమడి ఆన్సర్ ని ఏ ఆన్సర్ చేస్తారమ్మా మనం టెండర్ లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకు లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు ఐ విల్ నాట్ స్పేర్ ఎనీబడి మిస్టర్ నారాయణ రావు 1 నీ కోసమేనయ్యా ఎవరో బ్రీఫ్ కేస్ తో వచ్చింది అమ్మాయి ఎవరో నాకు తెలియదండి ఆహా ఎవరో తెలియకుండానే మిస్టర్ నారాయణ అని పిలుస్తుందా చూపదమ్మా ఎవరు నువ్వు నారాయణరావు గారు దక్షిణ నగర్ మీకు దిమ్మన్నారు నాకెందుకు అంటే ఇంటి దగ్గర ఇచ్చిన ఉంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది దొరికిపోయావు బ్యాడ్ టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు కానీ ఎవరైనా ఊహించొచ్చు తెరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా అమ్మో ఎంత డబ్బే ఈ డబ్బేంటి ఓ సోస్ మరీ అంత డ్రామా ఆడబోకున్నారా రావు టెండర్లు ఇచ్చేసినందుకు ఆ సక్సేన పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి కడుపుకు అనంత కరెన్సీ తింటున్నావా మాధవరావు గారంటే అంటే త్రిసకి తండ్రి అయినా మనకు దేవుడు అయ్యా అలాంటి దేవుడు లాంటి తండ్రి మోసం చేస్తే త్రిస తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన ఫిక పట్టుకున్నావు చిచ్చి ఆ భగవంతుడు నిన్ను క్షమించరా త్రిస మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళ నమ్ముదమ్మా ఎవరిని నమ్మాలో నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాంగా అది కదమ్మా యువర్ ఆఫ్ సర్వీస్ మన కంపెనీకి ఎఫిషియన్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు

ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు ఏయ్ డెమాన్స్ట్రేషన్ కోసం మనోడ అరేంజ్ చేసిన నకిలీ దొంగడు దొరకం చేస్తాడు ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు పెంచండి సార్ యా దెబ్బకి ఎంత రేట్ అయినా ఉందా మీ యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయితే గుల్గే చేస్తాం బాబు శాబాష్ రాజ్ యువ రాజ్ మన కాలనీకి హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగ వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్లాడు అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి ఎటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట వల్ల మీకు తెలిసిన నీతి రాతగానం ఒకటితో రోడ్డు మీదకి వెళ్తే పారిపోతాడు నెక్స్ట్ సండే నీ ప్రోగ్రామ్ ఏంటన్నా పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చెయ్యాలో చెప్తా ఎందుకు నైనా కిడ్నాప్ చేయటం దీన్ని కిడ్నాప్ వెయ్యి రూపాయలు పాటు రెండు ఐదు రోజులు లాస్ట్ వీక్ నీకు ఈవిటీజింగ్ ఎవడన్నా చేస్తే ఎలా కాపాడగలో చెప్పాడు కదా ఒకసారి చూపించవా చూపి అన్నా రాజు చూపి క్లియర్ గా ఎన్నో ఎళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేసారు రా గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధ కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే నువ్వేం వరివకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రవన్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను